ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను తక్షణమే అమలు చేసి ప్రజల ఆశలను నెరవేర్చాలని, అందుకు అనుగుణంగా బడ్జెట్ కేటాయింపులు ఉండాలని, అంతే తప్ప గత ప్రభుత్వం వలె అంకెల గారడీలు చేయవద్దని MCPI జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్ అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లతోటి ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ గత ఎన్నికలలో ఏవైతే ఆరు గ్యారంటీలను ఇచ్చారో వాటన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి అని, అందుకు అనుగుణంగా ఈ బడ్జెట్ అమలు చేయాలని చెప్పేసి అని ప్రజలు ఎంతో ఆశపడతా ఉన్నారు. అదే క్రమంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని, రైతులని, వ్యవసాయ కూలీలని రక్షించుకునేందుకు కావలసిన విధంగా కనీసం ఇరవై శాతం బడ్జెట్ని కేటాయించాల్సి ఉండే, కానీ కేవలం పంతొమ్మిది వేల కోట్ల రూపాయల చిల్లర, అంటే దరిదాపులో ఇరవై వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. ఇది ఎందుకు సరిపోని పరిస్థితి ఈరోజు ఉన్నది. రైతులు పండించిన పంటలకి ధర లేనప్పుడు ధరలని నియంత్రణలో ఉంచడం కోసం ధరల నియంత్రణ నిధిని కూడా కేటాయించాల్సి ఉండే, అది కూడా ఇందులో లేదు. అట్లాగే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బీసీలు, అదేవిధంగా ఉన్నత వర్గంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఏంటంటే సామాజిక న్యాయం చేసే విధంగా బడ్జెట్లో ఈరోజు వాటాలు లేనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం కూడా ఈ ప్రభుత్వం కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది, కానీ బడ్జెట్లో అందుకు అనుగుణంగా లేవు. సరే, ఏదేమైనా కొత్త ప్రభుత్వం కాబట్టి కొత్త బడ్జెట్ రూపకల్పన చేసింది. అందుకు అనుగుణంగా ఏవైతే చెప్పారో వాటినైనా తక్షణమే అమలు చేసే విధంగా ఆ ఆచరణలు చూపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజలంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ ప్రభుత్వం పోయింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, మాకెంతో ఉపయోగం జరుగుద్ది, మేలు జరుగుద్ది అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. అందులో నిరుద్యోగులు, ఈరోజు నిరుద్యోగం పోతుంది, ఉద్యోగం వస్తుంది, ఉపాధి దొరుకుద్ది, లేదా కనీసం భృతైనా వస్తుందని చెప్పేసి అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకు అనుగుణంగా ఆశలను అడియాశలు చేయకుండా ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఆరు గ్యారెంటీలు అమలు చేయడంతో పాటు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాలని చెప్పేసి అని, రైతులకు ఇచ్చినటువంటి ఈరోజు రుణమాఫీని కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేకపోతే గత ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టిందో ఈ ప్రభుత్వానికి కూడా అదే పడుతుందని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.